హైదరాబాద్ ప్రస్తుతం ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలలో ఒకటిగా ఉంది. గ్లోబల్ సర్వేలను పరిశీలించినప్పుడు, ఒక సర్వే ప్రకారం హైదరాబాద్ ఐదవ స్థానంలో ఉండగా, మరో సర్వే ప్రకారం నాలుగో స్థానంలో ఉంది. ఒక బ్రిటిష్ రియల్ ఎస్టేట్ సంస్థ నిర్వహించిన సర్వేలో కూడా హైదరాబాద్ టాప్ టెన్ అభివృద్ధి చెందుతున్న నగరాల్లో స్థానం సంపాదించింది. ఈ అధ్యయనాలు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ముప్పై నగరాలను పరిశీలించి రూపొందించబడ్డాయి. అందరి అభిప్రాయాలు ఒకేలా ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్ యొక్క జీడిపి సుమారు యాభై బిలియన్లు ఉండగా, రెండు వేల ముప్పై మూడు ముప్పై నాలుగు నాటికి రెండు వందల బిలియన్లకు చేరే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. కేవలం పదేళ్లలో నాలుగు రెట్లు వృద్ధి అంటే మామూలు విషయం కాదు. వేగంగా పెరుగుతున్న హైదరాబాద్ ఎకానమీ, మౌలిక సదుపాయాలు, జనాభా పెరుగుదల, రాబోయే ప్రాజెక్టుల క్రమం, వీటి ఫలితంగా ప్రపంచ పటంలో హైదరాబాద్ ఒక ప్రముఖ స్థానం సంపాదిస్తోంది. గతంలో అమెరికాలో ఉన్న IT కంపెనీల్లో సుమారు యాభై శాతం ఉద్యోగులు ఉండగా, ముప్పై శాతం ఉద్యోగులు హైదరాబాద్ లోనే ఉండేవారు. అయితే కోవిడ్ తర్వాత అనేక అమెరికన్ మరియు యూరోపియన్ కంపెనీలు తమ కార్యకలాపాలను, ఆఫీసులను పూర్తిగా హైదరాబాద్ కు తరలించాయి. ఇంకా తరలిస్తున్నారు కూడాను. తద్వారా హైదరాబాద్ మీద ఆధారపడేవారు పెరుగుతున్నారు. ఇటువంటి వాటిని దృష్టిలో ఉంచుకొని మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా హైదరాబాద్ అభివృద్ధిని పరుగులు పెట్టించడానికి ప్రభుత్వం కూడా ముమ్మరంగా కసరత్తు చేస్తున్నాయి. అందులో భాగంగా రీజనల్ రింగ్ రోడ్డు నిర్మించే పనిలో ఉన్నారు. తెలంగాణలోని పలు జిల్లాలను కలుపుతూ హైదరాబాద్కు అనుసంధానించేలా రీజనల్ రింగ్ రోడ్డు నిర్మించాలని ప్రభుత్వం ప్రణాళికలు రెడీ చేసింది. మొత్తం పన్నెండు ఇంటర్చేంజ్లు నిర్మించేలా డిజైన్ చేశారు. ఈ ఇంటర్చేంజ్లు పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ గ్రోత్ కు మంచి అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. అన్నింటికన్నా షాద్ నగర్ దగ్గర భారీ జంక్షన్ ను ప్లాన్ చేశారు. బెంగళూరు వెళ్లే నేషనల్ హైవే రహదారిని కనెక్ట్ చేస్తూ షాద్ నగర్ దగ్గర నిర్మించే ఇంటర్చేంజ్ చుట్టుపక్కల భారీగా మౌలిక వసతులు ఏర్పాటు కానున్నాయి. త్రిబుల్ ఆర్ రాకతో షాద్ నగర్ చుట్టుపక్కల ప్రాంతాలు భవిష్యత్తులో ఊహించలేనంతగా మారిపోతాయని రియాల్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. త్రిబుల్ ఆర్ మార్కింగ్తో షాద్ నగర్ సమీప ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా పెరుగుతోంది. ఈ ప్రాంత గ్రామాల్లో ఏడాది కింద వరకు ఎకరం కోటిన్నర వరకు ఉండగా, ఇప్పుడు అది మూడు కోట్లకు చేరుకుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ జాతీయ రహదారి నుంచి కాస్త లోపలికి రెండు నుంచి ఐదు కిలోమీటర్ల రేడియస్ లో ఎకరం ధర మూడు కోట్లకు పైగా పలుకుతుంది. అందుకే ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వారు వెంటనే త్వరపడండి.